Hi friends, welcome to my channel. అభిరాముతో వచ్చి పెన్ డ్రైవర్ని అందరికీ చూపించి పల్లవి కుట్రని బయటపెట్టిన అవని అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అవని అయితే పల్లవి దగ్గరికి వచ్చి నువ్వు ఆ రోజు కట్టుకున్న శారీని జ్యువెలరీని నాకు చూపించు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అవని మాటకి పల్లవి అయితే నేను చూపించను అని అంటూ ఉంటే నువ్వు ఆ జ్యువెలరీని ఆ చీరని నాకు చూపించి తీరాల్సిందే, లేకపోతే నువ్వే మావయ్య గారిని పైనుంచి తోసేశావని అందరికీ కూడా చెప్తాను అని అంటూ ఉంటుంది. అవని అయితే ఏం మాట్లాడుతున్నావు, నేనెందుకు మావయ్య గారిని పైనుంచి తోసేస్తాను అని అంటూ ఉంటుంది పల్లవి. నువ్వెందుకు తోసేస్తావో నాకు తెలీదా? మావయ్య గారు మాటలు నా మాటలు విని నువ్వు నిజం తెలుసుకొని మావయ్య గారు ఎక్కడ మీ నాన్న గురించి అందరి ముందు నిజం బయట పెట్టేస్తారేమో అని భయంతో మావయ్య గారిని పైనుంచి నువ్వు తోసేశావు. నాకిప్పుడు బాగా క్లారిటీ వచ్చింది. నీ అంతట నువ్వే చేసిన తప్పు ఒప్పుకుంటే నీకు శిక్ష తక్కువ పడుతుంది, లేకపోతే నీ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఇన్ని రోజులు నువ్వు ఏం చేసినా సరే కమల్ ముఖం చూసి అలాగే రాజేశ్వరి పిన్ని ముఖం చూసి ఊరుకున్నాను. ఈరోజు ఇంటి పెద్దయిన మావయ్య గారిని చంపాలని చూసావని నాకు అర్థమయ్యింది. అందుకని నిన్ను ఏం చెయ్యాలంటే అదే చేస్తాను అని అంటూ ఉంటుంది అవని అయితే. నువ్వేం చేసుకుంటావో చేసుకో. అవును, మావయ్య గారిని నేనే పైనుంచి తోసేసి చంపాలని చూశాను, ఏం చేస్తావు ఇప్పుడు అని అడుగుతూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఆ మాట విని ఒక్కసారి నువ్వు నేనే ఆ నేరం చేశానని ఏ సాక్ష్యాలు కూడా చూపించి నిరూపించలేవు, సాక్ష్యాలు లేకుండా చేశాను. ఇప్పటి వరకు నేను భయపడేదాన్ని సాక్ష్యాలు ఉంటే ఎక్కడ బయటపడిపోతానా అని, ఇప్పుడు సాక్ష్యాలు కూడా లేవు, నువ్వు నన్నేమీ చెయ్యలేవు అని అంటూ ఉంటుంది పల్లవి. దుర్మార్గురాల, దేవుళ్ళాంటి మావయ్య గారిని చంపడానికి నీకు మనసెలా ఒప్పింది అని అంటూ ఉంటుంది అవని అయితే. నువ్వు చేసిన పాపం ఊరికినే పోదు, ఏదో ఒక రూపంలో తప్పకుండా బయటపడుతుంది అని అంటూ ఉంటుంది అవని. ఏం చేసుకుంటావో చేసుకో అని పల్లవి అయితే తెగించేస్తుంది. తరువాత చక్రధర్కి ఫోన్ చేసి అవనికి నేనే రాజేంద్ర ప్రసాద్ని పైనుంచి తోసేశానన్న విషయం తెలిసిపోయింది డాడ్ అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ఎలా తెలిసింది అని అడుగుతూ ఉంటాడు. నేనే చెప్పాను డాడ్ అని అనంగాల్ని నువ్వు చెప్పావా, నీకు అసలు బుద్ధుందా? ఆ అవని ఎప్పుడెప్పుడు దొరుకుతావా అని చూస్తూ ఉంటే అవనికి నువ్వు నిజం ఎలా చెప్పావో అని అనంగాల్ని డాడ్ నేనంతా తింగర్దాన్నేం కాదు, నేను మొత్తం కూడా సాక్ష్యాలు అన్నీ కూడా చెరిపేసిన తర్వాతే చెప్పాను. ఆ అవని చిన్న చిన్న సాక్ష్యాలు తీసుకువచ్చినా సరే నేను ఎలాగైనా తారుమారు చేయగలను అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక చక్రధర్ అయితే, నువ్వు అవనిని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు, తను ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే రకం, ఇప్పుడు నువ్వు క్లూ ఇచ్చావు, ఏం చేస్తుందో చూడు అని అంటూ ఉంటాడు చక్రధర్. ఏదైనా చేసేటప్పుడు, ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు నాకు చెప్పొచ్చు కదా, ఎందుకు నీ మట్టికి నువ్వే నిర్ణయాలు తీసుకుంటావని చక్రధర్ అంటూ ఉంటాడు. ఎల్లుండే నా స్నేహితుడు వస్తున్నాడు, నేను రిలీజ్ అయిపోతాను, అప్పటి వరకు ఓపిక పట్టలేకపోయావా అని అంటూ ఉంటాడు. ఇంతలో పల్లవి, టెన్షన్ ఏం పెట్టుకోవద్దు డాడ్, ఏమీ చేయలేదు అవని అని అంటూ ఉంటుంది. తర్వాత ఇక ఉదయం అవ్వంగానే అవనీకైతే ఫోన్ చేస్తుంది హాస్పిటల్ రిసెప్షన్ ఆవిడైతే. మీరు పోయిందనుకున్న పెన్ డ్రైవర్ మాకు దొరికింది మేడం, మీరు తొందరగా రండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక అవని అయితే హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇంతలో ఇక అభిరాము పూర్తిగా కోలుకుంటాడు. అభిరామ్ పూర్తిగా కోలుకోవడంతో అక్కడే ఉన్న కానిస్టేబుల్, ఈరోజు మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తారంట సార్, ఎన్నింటికి డిశ్చార్జ్ చేస్తారో వెళ్ళి అడిగొస్తాను అని తన ఫోన్ అక్కడే వదిలేసి వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక పల్లవి అయితే ఆ కానిస్టేబుల్ ఫోన్కి ఫోన్ చేస్తుంది. ఫోన్కి ఫోన్ చేసి, ఏంటి మీ సారు డిశ్చార్జ్ అవుతాడు ఇవాళ అన్నావు కదా, అతని వెనకాలే ఉండు, అతను ఈ రాజేంద్ర ప్రసాద్ కేసులో ఏం చేసినా సరే నాకు క్లూ చెప్తూ ఉండు, చెప్పాను కదా నీకు ఇవ్వాల్సిన 10 లక్షలు ఇస్తాను అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక ఆ ఫోను విన్న అభిరామ్ షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే పల్లవి ఇదంతా చేయిస్తుందనమాట, అంటే ఆ రోజు రాజేంద్ర ప్రసాద్ గారిని కూడా పల్లవియే పైనుంచి తోసేస్తుంటుంది అని అంటూ ఉంటాడు, అనుకుంటూ ఉంటాడు అభిరామ్ అయితే. ఇంతలో కానిస్టేబుల్ రావడంతో అప్పుడే ఇక కానిస్టేబుల్ని ఏమి అడగడు, మళ్ళీ అనుమానం వస్తుందని ఫోన్ అయితే పక్కన పెట్టేస్తాడు. తర్వాత కానిస్టేబుల్తో ఇలా అంటూ ఉంటాడు, నా ఫ్రెండ్స్ వస్తున్నారు నన్ను తీసుకువెళ్ళడానికి, మీరు ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అని అనగానే, లేదు సార్ నేను మీతో పాటే ఉంటాను అని అంటూ ఉంటాడు అతను. మీ డ్యూటీ ఇక్కడ కాదు పోలీస్ స్టేషన్లో, వెళ్ళమని చెప్పాను కదా, వెళ్ళండి అని అంటూ గట్టిగా చెప్పడంతో అభిరామ్ అయితే చెప్పడంతో ఇక కానిస్టేబుల్ వెళ్ళిపోతాడు. కానిస్టేబుల్ వెళ్ళిపోయిన తర్వాత అవని అయితే వస్తుంది. ఇక అవని అయితే ఇక పెన్ డ్రైవర్ తీసుకుంటుంది. ఇప్పుడు ఇక్కడే ఉన్నారా అభిరామ్ గారు అని అడుగుతూ ఉంటే ఉన్నారు మేడం అని రూమ్లోకి వెళ్ళమని చెప్తుంది. అప్పుడే ఇక అభిరామ్ దగ్గరికి వచ్చి ఆ రోజు మీరు పంపించిన పెన్ డ్రైవ్ ఇదేనా అని అడుగుతూ ఉంటుంది. అవును అవును అవని గారు ఇదే అని అంటూ వెంటనే మనం దీన్ని చూడాలి, అప్పుడు మీరు గుర్తుపట్టగలరు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అక్కడే ఉన్న ల్యాప్టాప్ని తీసుకొని చూస్తారు. అలా చూసేసరికి ఇక అవని అయితే గుర్తుపట్టేస్తుంది, ఇది పల్లవి చీరే. పల్లవి పైనుంచి అంటే మావయ్య గారిని తోసేసింది, నా అనుమానమే నిజమయ్యింది అని అంటూ ఉంటే మరి తన ముఖం కనిపించడం లేదు, ఇప్పుడు క్లూ ఎలా దొరకడం అని అభిరామ్ అంటూ ఉంటాడు. ఇంతలో ఇంకా కోటిలింగం అయితే ఫోన్ చేస్తాడు. నేను కోటిలింగాన్ని మాట్లాడుతున్నాను. ఆ రోజు పల్లవి ఒక చీరని అలాగే బ్రాస్లెట్ని కాల్చడం నేను వీడియో తీశాను, ఆ వీడియో నా దగ్గరే ఉంది అని కోటిలింగం అంటాడు. కోటిలింగం ఆ వీడియో ఉన్నట్టు ఎవ్వరికి కూడా చెప్పొద్దు, నేను వస్తున్నాను అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇక అభిరామ్ అయితే నేను వెంటనే డ్యూటీలోకి జాయిన్ అవ్వాలి, నా చేతుల మీదే ఆ పల్లవిని అరెస్ట్ చేయాలి అని ఇద్దరూ కూడా ఇక బయలుదేరుతారు. అభిరామ్ అయితే తలకి కట్టుతోనే ఇక డ్యూటీ అయితే ఎక్కేస్తాడు. తర్వాత ఇక అభిరామ్ అయితే తను రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ ఇంటికైతే అవనిని తీసుకొని వస్తారు. ఇక అభిరామ్ రావడం చూసి షాక్ అయిపోతూ ఉంటుంది పల్లవి. ఆ కానిస్టేబుల్ గాడికి ఫోన్ చేయమంటే ఫోన్ చేయలేదేంటి, డైరెక్ట్గా అభిరామ్ గాడు ఇక్కడికి వచ్చేసాడు అని షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే పల్లవియే రాజేంద్ర ప్రసాద్ గారిని పైనుంచి తోసేసింది అని పెన్ డ్రైవ్ అందరి ముందు వేసి చూపిస్తాడు. ఇక ఆ చీరని చూసి శ్రేయ కూడా ఆ రోజు పల్లవి ఈ చీర కట్టుకుంది అని అంటూ ఉంటే, లేదు లేదు నేను ఆ రోజు కట్టుకుంది ఇదిగో ఈ చీర అని అంటూ ఉంటుంది. పల్లవి చూపిస్తుంది, ఈ చీర కాదు నువ్వు ఆ రోజు కట్టుకుంది, నాకు కూడా బాగా గుర్తుంది అని శ్రేయ అంటూ ఉంటుంది. లేని చీరని కట్టుకున్నానని ఎలా చెప్తున్నారు మీరు అని అనగానే, చూసారా మావయ్య గారు నా మీద ఎంతెంత నింద వేస్తున్నారో చూడండి అని రాజేంద్ర ప్రసాద్ చేతులు పట్టుకొని ఇక అడుగుతూ ఉంటుంది. పల్లవి అయితే కోమాలో ఉన్న వ్యక్తి నీ గురించి ఏం చెప్తారు అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే కోటిలింగాన్ని రమ్మని అవని వీడియోని చూపిస్తుంది. పల్లవి ఆ చీరని బ్రాస్లెట్ని కూడా కాల్ చేసింది, కోటిలింగం వీడియో తీశాడు అని వీడియోని చూపిస్తుంది. ఆ వీడియోని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మావయ్య గారు మీరన్నా చెప్పండి, మావయ్య గారు చెప్తేనే నేను వస్తాను, లేకపోతే రాను అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇంకా నువ్వింత దుర్మార్గంగా ఆలోచిస్తావని అనుకోలేదు, మా నాన్నని నువ్వు చంపాలని చూసావా అంటూ పీక పట్టుకుంటాడు కమల్. అప్పుడే మావయ్య గారు అని అంటూ మళ్ళీ చెయ్యి పట్టుకొని గుంజుతుంది. దాంతో ఇక పల్లవి చేతి స్పర్శతో కోమాలో నుంచి బయటికి వస్తాడు రాజేంద్ర ప్రసాద్. ఇక పల్లవి చంప పగలగొట్టి ఆ రోజు నన్ను పైనుంచి తోసేసింది పల్లవి అని నిజాన్ని బయట పెడతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.